జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము ఇరవై మూడవ శ్లోకము. యత్ర కాలే తు అనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మ వెళ్ళేటటువంటి, ఆత్మ ప్రయాణము చేసేటటువంటి మార్గాల గురించి చెబుతున్నాను, విను. ఏ మార్గములో వెడితే తిరిగి మళ్ళీ వచ్చి ఈ జనన మరణ చక్రములో పడతారో, ఏ మార్గములో వెడితే మళ్ళీ పునర్జన్మ అనేది ఉండనే ఉండదో, ఆ మార్గములను గురించి, ఆయా సమయములను గురించి, దేహమును విడిచేటటువంటి సమయమును గురించి, ఆయా సమయములలో దేహమును విడిచి ఆయా మార్గములలో వెడితే కలిగేటటువంటి ఫలములను గురించి నీకు నేను చెబుతూ ఉన్నాను, విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ మన శరీరములో ప్రయాణము ముగిసిన తర్వాత శరీరాన్ని విడవగానే మనము ఏ దారిలో వెడితే, ఏ మార్గములో వెడితే బ్రహ్మానందాన్ని అనుభవిస్తామో ఆ మార్గమును గురించి స్పష్టముగా వివరించ సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని విని ఆ మార్గములో వెళ్ళటము కోసము కావలసినటువంటి ప్రయత్నాన్ని, ఆ మార్గములో వెళ్ళటానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ ఇప్పుడే చేసుకునే సర్వవిధ ప్రయత్నము చేయ సిద్ధపడుతూ శ్రీకృష్ణ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో డెబ్భై ఒకటవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పూతన అనేటటువంటి రాక్షసి బహుసుందరమైన స్త్రీ రూపాన్ని ధరించి గోకులములో ప్రవేశించింది. ఆ గోకుల వాసులంతా ఆ పూతనను చూచి సాక్షాత్తుగా లక్ష్మీదేవే వచ్చిందేమో అని అనుకుంటూ ఉన్నారు. అయితే శిశువులను సంహరించటమే పనిగా పెట్టుకున్నటువంటి ఆ పూతన యదృచ్ఛయా నందగృహే అసదంతకం, నిరాటంకముగా స్వేచ్ఛగా నందమహారాజు గృహములోనికి ప్రవేశించింది. ఎవ్వరి అనుమతిని తీసుకోకుండగానే ఆ పూతన శ్రీకృష్ణుడు పడుకొని ఉన్నటువంటి గదిలో ప్రవేశించింది.
పడుకున్న శ్రీకృష్ణుడిని, బాలకృష్ణుడిని చూచింది పూతన. బాలం ప్రతిచ్ఛన్న నిజ ఉరు తేజసం దదర్శ తల్పే అగ్నిమివ అహితం భసీ. లతాంగిపోయి కణియన్ పర్యంక మధ్యంబునన్ పరున్ భస్మానల తేజున్ దుర్జనవధ ప్రారంభకున్ డింభకున్. నివురు కప్పిన నిప్పులాగా అపరిమితమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ ఉండే ఆ బాలకృష్ణుడిని చూచింది పూతన. చూచి ఈ శిశువు సామాన్య శిశువు కాడని, రాక్షసులందరినీ వధించుటకే ఉన్నాడు అని పూతన తెలుసుకోలేకపోయింది. ఆ మంచం మీద పడుకున్నటువంటి బాలుడు సాక్షాత్తుగా పరాత్పరుడు శ్రీహరి అని, ఆ శ్రీహరి దుష్ట సంహారము కోసమే వచ్చాడు అని పూతన తెలుసుకోలేకపోయింది అంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ శ్లోకము. యత్ర కాళే త్వనావృత్తిం ఆవృత్తించైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. యత్ర కాళే త్వనావృత్తిం ఆవృత్తించైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.